ఓ మహాశివ, నాకు చిన్న సందేహం ఉంది. చిన్ని కృష్ణ, ఏంటి నీ సందేహం? శివరాత్రి అంటే ఏంటి? శివరాత్రి రోజు రాత్రి ఎందుకు జాగారం చేయాలి? పెద్ద సందేహమే. ఒక రోజు ఏం జరిగింది అంటే, మనం భూమి మీద నివసిస్తున్నాం. భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంది అని మనకు తెలుసు. అయితే సూర్యుడు మరియు సూర్యుడు చుట్టూ తిరిగే గ్రహాలు, వీటి అన్నింటినీ ఎవరు సృష్టించారు నీకు తెలుసా? ఇక్కడ భూమిని ఆడుకునే బంతిలా ఒళ్ళో పెట్టుకున్నాడే ఆయనే బ్రహ్మగారు. ఆయనే వీటన్నింటినీ సృష్టించారు. మనం చిన్న పని చేసిన చాలా గొప్పగా చెప్పుకోవడం మామూలే కదా. అలాంటిది ఇంత పెద్ద సృష్టిని సృష్టించాడు కాబట్టి కొంచెం అయినా గర్వం ఉంటుంది
ఇంత అందమైన సృష్టిని సృష్టించింది నేనే. నేను ఎంత గొప్పో.
అని మనస్సులో అనుకున్నాడు. ఎవరు అయినా గొప్ప అంటే మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. బ్రహ్మ మనసులో అనుకున్నది గ్రహించిన విష్ణు,
నేను కాపాడకపోతే సృష్టి ఎప్పుడో అంతమయ్యి ఉండేది. కాపాడేది నేనే కాబట్టి నేనే గొప్ప. నేను సృష్టించకపోతే నువ్వు ఎవర్ని కాపాడతావ్? ఏంటి ఎన్నిసార్లు సృష్టి నాశనం కాకుండా కాపాడ? అయితే ఏంటి నేనే గొప్ప, నేనే గొప్ప.
నేను గొప్ప అంటే నేను గొప్ప అంటూ గొడవ పడుతూ ఉంటారు. ఇవన్నీ గమనించిన శివుడు చిన్న నక్షత్రంలా మారి ఇద్దరి మధ్యలో ప్రత్యక్షమవుతాడు. నక్షత్రం పేలి అగ్నిగోళం ఏర్పడి అందులో నుండి అగ్నిలింగం ఉద్భవిస్తుంది. అలా ఉద్భవించిన అగ్నిలింగం రెండు భాగాలుగా వ్యాపిస్తుంది. అది ఎంత పెద్దది అంటే అగ్నిలింగం ఆది భాగం అంటే పైన బేగం ఆకాశంలో విశ్వాన్ని దాటి వెళ్ళిపోయింది. అంతం అంటే కింది భాగం భూమిలో పాతాళ లోకాన్ని దాటి వెళ్ళిపోయింది. అంత పెద్ద శివలింగం అది. బ్రహ్మ విష్ణు ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు. ఆశ్చర్యంలో ఉన్న వారిద్దరికీ ఒక శబ్దం వినిపిస్తుంది.
ఈ శివలింగం యొక్క ఆది మరియు అంతాన్ని కనిపెట్టిన వారే గొప్పవారు.
నేను ఆదిని కనిపెడతా అని బ్రహ్మ ఉత్సాహంతో హంసవాహనం ఎక్కి ఆకాశంలోకి వెళ్ళిపోయాడు. నేను అంతాన్ని కనిపెడతా అంటూ విష్ణుమూర్తి వరాహ అవతారాన్ని ధరించి భూమిని తవ్వుతూ వెళుతున్నాడు. శివుడు ధ్యానం నుండి బయటికి వచ్చి చూద్దాం ఎవరు గెలుస్తారో అని అంటాడు. బ్రహ్మ హంసవాహనం మీద ఆదిని కనుక్కోవడానికి ప్రయాణిస్తూనే ఉంటాడు. విష్ణు కూడా అంతాన్ని కనుక్కోవడానికి భూమిని తవ్వుతూనే ఉంటాడు. ఇలా చాలా సంవత్సరాలు గడుస్తాయి. కాని ఆదిని అంతాన్ని కనుక్కోలేకపోతారు. విష్ణుమూర్తి పాతాళలోకాన్ని దాటి తవ్వుతూనే వెళుతుంటాడు. తవ్వి తవ్వి విసుగు చెందిన విష్ణుమూర్తి తవ్వడం ఆపి ఇలా చెప్తాడు.
ఎంత తవ్విన లింగం యొక్క అంతం దొరకడం లేదు. అంటే ఇది శివ మాయ అయి ఉంటుంది.
అని నిజం తెలుసుకున్న విష్ణుమూర్తి తిరిగి విష్ణు అవతారాన్ని ధరించి అక్కడికే వస్తారు. హంస మీద వెళ్లిన బ్రహ్మ ఎంత పైకి వెళ్లినా ఆదిని కనుక్కోలేక ఉత్సాహం తగ్గిపోయింది. ఆదిని కనిపెట్టలేదు అని కోపంలో ఇలా చెప్తాడు.
ఎంత పైకి వెళ్ళిన శివలింగం పైకి వెళుతూనే ఉంది. అసలు ఆది నీ ఎప్పుడు కనుక్కుంటానో?
అనంత విశ్వం నుండి ఒక పువ్వు కిందకి పడుతూ ఉంది. దాన్ని చూసిన బ్రహ్మ దాన్ని ఇలా అన్నాడు. దానికి
ఎవరు నువ్వు, ఎక్కడి నుండి వస్తున్నా?
నేను కేతకి పుష్పాన్ని, నన్ను ఒక మహాశివ భక్తుడు శివుడికి సమర్పించాడు. శివలింగం పై నుండి పడుతూ ఉన్నా. నేను కొన్ని సంవత్సరాల నుండి పడుతూ ఉన్నా. ఓహో అని బ్రహ్మ ఆలోచించి పువ్వుకి ఇలా చెప్పాడు.
నేను శివలింగం యొక్క ఆదిని చూశాను అని చెప్పాలి.
మీరు చూడలేదు కదా అని పువ్వు అంటుంది. అటుగా వెళ్తున్న దేవత స్వరూపం అయిన ఆవు కామధేనువు చూస్తుంది. దాన్ని చూసిన బ్రహ్మ అని చెప్తాడు.
నేను చూశాను అని చెప్పకపోతే నేను బ్రహ్మను, నిన్ను శిక్షిస్తాను.
అని చెప్తాడు. బ్రహ్మ పువ్వు మరియు ఆవుని శివుడు ఉండే ప్రదేశానికి తీసుకువస్తాడు. అప్పుడు శివుడు ఆడక ముందే బ్రహ్మ
నేను ఆదిని కనిపెట్టాను, కావాలంటే సాక్ష్యం కూడా తీసుకువచ్చా. శివలింగం పైన ఉండే పువ్వు దాన్ని తీసుకునే సమయంలో కామధేనువు అయిన ఆవు కూడా చూసింది.
అందే బ్రహ్మ అని చెప్తాడు. శివుడు పువ్వుని అడుగుతాడు నిజామా అని. దానికి పువ్వు అవును అని చెప్తుంది. తరువాత ఆవుని అడుగుతాడు. అప్పుడు ఆవు నేను చూశాను అంటూ తల కిందికి పైకి ఊపుతూ చెప్పింది. తరువాత తోకతో అడ్డంగా కాదు అని చెప్పింది. దానికి శివుడు నేను అంత గమనిస్తూ ఉన్నా, ఎవరు ఆదిని చూశారో విష్ణువుని అడుగుతాడు.
నేను శివలింగం యొక్క అంతాన్ని కనుక్కోలేదు.
అని చెప్తాడు. దానికి శివుడు నువ్వు నిజం చెప్పావు, నీ నిజాయితీకి నేను మెచ్చాను, నీకు భూమిపై నాతో సమానంగా పూజలు అందుకుంటావు. దానికి విష్ణువు రెండు చేతులతో నమస్కారం చేస్తాడు. బ్రహ్మను నువ్వు అబద్ధం చెప్పావు కనుక నీకు భూమి మీద అసలు గుడి పూజలు ఉండవు అని శపిస్తాడు. బ్రహ్మ చెప్పిన అబద్ధానికి సాక్ష్యం చెప్పినందుకు మిమ్మల్ని కూడా శపిస్తున్నాను. ఓ పువ్వు ఇంత సుగంధాలతో మంచి వాసన వచ్చినా సరే నువ్వు పూజకి పనికిరావు. ఓ ఆవు నువ్వు తలతో అబద్ధం మరియు తోకతో నిజం చెప్పినందుకు తల దగ్గర పూజ చేయకూడదు. నీకు తోక భాగం దగ్గర మాత్రమే పూజ చేయాలి. బ్రహ్మ మీకు ఎలా తెలుసు నేను చూడలేదు అని? దానికి శివుడు నేను ప్రపంచం అంత వ్యాపించి ఉన్నాను, నువ్వు ఏం తప్పు చేసినా నాకు తెలుస్తుంది. మీరు ఎప్పుడు అబద్ధం చెప్పకూడదు, చెప్తే నేను కఠినంగా శిక్షిస్తాను. మీరు ఇంకా శివరాత్రి ఎందుకు జరుపుకుంటారు, జాగారం ఎందుకు చేయాలి చెప్పలేదు. నేను అర్ధరాత్రి లింగం రూపం ధరించాను కాబట్టి ఈ రాత్రి శివరాత్రి అయ్యింది. నేను భూమి మీదకి లింగం రూపంలో వచ్చే సమయం అర్ధరాత్రి కాబట్టి ఆ సమయంలో నా కోసం ఎవరైతే నన్ను పూజిస్తారో వాళ్ళు కోరిన కోరికలు తీరుస్తా. అందుకే నా కోసం ఈ రోజు జాగారం చేస్తారు. దానికి కృష్ణుడు శివుడికి నమస్కరిస్తాడు.